Hi friends, welcome to my channel Kachu Venu Padma vlogs and short. ఇది వచ్చేసి బుద్ధ విహార్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇది వచ్చేసి సికింద్రాబాద్లో మహేంద్ర హిల్స్ దగ్గర ఉంటుంది. ఇది మా స్కూల్ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, పిల్లలకి టెంపుల్ చూపిద్దామని చెప్పి నేను వీళ్ళని తీసుకెళ్ళాను. చాలా బాగుంటుంది టెంపుల్. యాక్చువల్లీ బుద్ధ విహార్ అంటారు దీన్ని. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది పైన మొత్తం కొండ పైన ఉన్నట్టు ఉంటుంది. చాలా మెట్లు ఉంటాయి. అన్ని పూల చెట్లు, జామ చెట్లు, అన్ని వేప చెట్టు, లైటింగ్, వాటర్ ఫాల్స్, చాలా అద్భుతంగా ఉంటుంది చూస్తే. మనం వెళ్తేనైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ పైకి వెళ్తూ ఉండాలి. పాప వెళ్తుందండి. మేము యాక్చువల్లీ నైన్ థర్టీ టెన్ అయింది, కొంచెం ఎండగా ఉంది. ఇక్కడ ఎక్కువ మట్టుకైతే మార్నింగ్ మెడిటేషన్ కోసం వస్తారు. ఇక్కడ వచ్చి మెడిటేషన్ చేసుకుంటారు. ఇక్కడ ఈవినింగ్ కూడా మెడిటేషన్ చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి morning ten to one o'clock వరకు ఓపెన్ ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ టు టెన్ వరకు ఓపెన్ ఉంటుందండి. సమ్మర్లో అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి కాబట్టి వాతావరణం చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ వాళ్ళ కులగురువు ఎవరిదో స్తూపం అంట అండి. అక్కడ నేమ్ కూడా రాసింది. అలాంటివి ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి టెంపుల్ చుట్టూతా. కొంచెం పైకి ఎక్కాలి, ఇంకా లోపలికి అది వచ్చేసిందండి దగ్గరికి. చూడండి, చాలా బాగుంటుంది. బుద్ధుని విగ్రహం లోపల పెద్దగా ఉంటుంది, బాగా సైలెంట్ ఉంటుంది, పీస్ఫుల్. అందరూ మెడిటే మెడిటేషన్ చేసే వాళ్ళ కూర్చోవడానికి అక్కడ అవి చేపలు అరేంజ్ చేశారు.
మెడిటేషన్ చేస్తున్నారండి, అందుకే సైలెంట్గా ఉండాలని చెప్పి ఫోన్స్ ఆన్ ఉండకూడదు ఇక్కడికి వెళ్తే. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది, చాలా మైండ్ పీస్ఫుల్ అనిపిస్తుంది. ఎవరికైనా అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇది టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత సిటీ మొత్తం వ్యూ అండి. కొండపైన టెంపుల్ ఉంది కాబట్టి మనకు వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ సిటీ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది సిటీ వ్యూ ఇదంతా. ఈవినింగ్ వస్తేనైతే ఫుల్ లైటింగ్తో పీస్ఫుల్గా ఉంటుంది. మనం హాయిగా ఎంతసేపు అంటే అంతసేపు ఉండొచ్చు అండి. మాకు కొంచెం ఎండగా ఉందని చెప్పి త్వరగా వెళ్ళిపోయాం మేము. మా ఛానల్ని అందరూ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి టెంపుల్స్ మరెన్నో చూపిస్తానండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్క వీడియో. మీ అందరి కోసం మంచి మంచి టెంపుల్స్ బ్లాగ్స్ చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి టెంపుల్స్ అందరికీ ఇంకా చాలామందికి కనిపిస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా లైక్ చేయాలి. వీడియో చూసే వాళ్ళందరూ షేర్ కూడా చేయండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడ అందరూ వచ్చే వాళ్ళందరూ కూర్చోవడానికి కూడా అరేంజ్ చేశారు. వాటర్ ఉంటుంది ఇక్కడ, ఇంకా చాలా బాగుంటుంది. వచ్చే వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఇంకా అన్నీ అరేంజ్ చేశారు. మనం ఈ టెంపుల్ కోసం అని ఏమైనా మనీ కూడా డొనేట్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఈవినింగ్ వాటర్ ఫాల్ లైటింగ్ ఉంటుందండి దీనికి. చాలా బాగుంటుంది ఇది ఈవినింగ్ అయితే.